హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు Veg Biryani వండుతున్నానండి. ఇంకోండి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపత్త, బంగాళదుంప, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీడిపప్పు వేస్తున్నాను, కొద్దిగా ఇంకోండి ఎలైచి, లవంగి. ఒక గ్లాస్ బియ్యానికి వండుతున్నానండి. కడిగేసి పెట్టుకున్నాను. చేసే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ నూనె వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి సెట్ పెట్టాను. నూనె వేసుకుంటున్నాను. రెండు రెండు గట్లు వేసాను. ఇంకా నూనె కాగింది. మసాలా వేస్తాను, గరం మసాలా, ఇంకో జీడిపప్పు వేస్తాను, బంగాళదుంప, టమాటా, క్యారెట్, బీన్స్ అన్నీ ఇంకా ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొత్తిమీర కరివేపాకు వేస్తాను, కొద్దిగా కారం వేస్తాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం వేస్తాను. వేడి నీళ్ళు వేస్తున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు. సరేనండి, ఉడికాక మళ్ళీ చూపిస్తాను. ఇంకోండి రెడీ అయిపోయింది మన వెజిటేబుల్ బిర్యానీ. నచ్చిందండి? నచ్చితే మీరు చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.